అరే రే, ఈ కంపుకంతా ఈ బర్ఫీయే కారణమా? దీనికి స్నానం చేయించండి.
అది అదేంటంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్ళాలి కదా, కాబట్టి చీకు అండ్ బంటి, చీకుని బంటిని చేయమని చెప్పు. వాళ్ళే తనకి స్నానం చేయిస్తారు. పైగా అది వాళ్ళ బాధ్యతే కదా.
అవునవును. chikoo, banty,
ఇప్పుడేం చేసావురా బాబు?
నువ్వేం చేసావురా?
నువ్వు స్నానం చేసి ఎన్నాళ్ళయిందిరా?
ఈ కంపు తట్టుకోలేకపోతున్నాను.
ఇలా చూసారా, మన ఇంటి బంగారు డాగి ఎంత మురిగ్గా అయిపోయిందో. ఎవరన్నా దీన్ని చెత్త అనుకొని బయట పారేశారంటే? బంటి, చీకు, మీరిద్దరెప్పుడు బాధ్యతగా పనిచేస్తారు.
తను చేసిన పనులకి మాకు లెక్చర్ ఇస్తారేంటమ్మా?
మీ ఇద్దరికి ఎందుకు లెక్చర్ ఇస్తున్నానంటే బర్ఫీని స్నానం చేయించడం మీ ఇద్దరి డ్యూటీనే. వెళ్ళి స్నానం చేయించండి.
బర్ఫీ
స్నానం చేయించాలా?
మీరెంత పని చేశారు?
దీనికి స్నానం చేయించడం మా వల్ల కాదు మమ్మీ.
నాకు తెలిసినంత వరకు బర్ఫీకి స్నానం చేయించడం కంటే ఇండియన్ క్రికెట్ టీంలో జాయిన్ అవడమే చాలా ఈజీ.
నోర్ముయ్, బర్ఫీ ఎంత మంచిదో తెలుసా? మీరిద్దరే నాటకాలాడుతున్నారు.
ఏ చిన్నోడా, ఈసారి నువ్వు దానికి స్నానం చేయించు, వచ్చేసారి నేను చేయిస్తాను.
నేనెందుకు చేయించాలి? నువ్వేగా పెద్దోడు, నువ్వే స్నానం చేయించు.
ఇద్దరు కలిసే స్నానం చేయించాలి. నేను మీ నాన్న మార్కెట్కి వెళ్ళొస్తాం. మేమిద్దరం తిరిగి ఇంటికి వచ్చేలోపు బర్ఫీ శుభ్రంగా ఉండాలి, సరేనా?
All the best.
Barfi నా బుజ్జి, ఈసారి నువ్వు బుద్ధిగా స్నానం చేసావంటే నేను నీకు మంచి ట్రీట్ ఇస్తాను.
బర్ఫీ, బామ్మ నాన్నమ్మ ఇద్దరు గిఫ్ట్స్ తీసుకొచ్చేటప్పుడు నువ్వక్కడే ఉన్నావుగా. ఒక థర్డ్ అంపైర్లా క్లోజ్గా వాచ్ చేస్తుంటావు కాబట్టి నువ్వు సాయం చెయ్యి. అంటే బామ్మ గిఫ్ట్ ఏది, నాన్నమ్మ గిఫ్ట్ ఏది నాకు చెప్తే చాలా సంతోషిస్తాను. నిన్నెలా ఇది చేయించాలో నాకు బాగా తెలుసు బర్ఫీ. Very good. బామ్మ గిఫ్ట్ ఏది, నాన్నమ్మ గిఫ్ట్ ఏది అని నువ్వు నాకు చెప్పావనుకో, నీకు నేను ఈ ట్రీట్స్లో కొన్ని ఇస్తాను, అర్థమైందా? అలాగే సాయంత్రం అయితే పార్క్కి వాకింగ్ తీసుకెళ్తా.
కానీ థర్డ్ ఎంపైర్ డెసిషన్ చెప్పేస్తే నేను ఖచ్చితంగా గేమ్లో అవుట్ అయిపోతానే. దీనికి ఒక దారి కనిపెట్టాలి. ఇక్కడ రెండు గిఫ్ట్లు ఉన్నాయి, అక్కడ రెండు గిఫ్ట్లు ఉన్నాయి. తీయబోతున్నా గన్ నేనే number one. Let's have some fun.
ఓ నాయనో, ఇదేంటి ఇప్పుడు ఇక్కడ నాలుగు గిఫ్ట్స్ ఉన్నాయి? ఈ నాలుగులో ఏది నాన్నమ్మ ఇచ్చింది, ఏది బామ్మ ఇచ్చింది అని చెప్పగలవా ప్లీజ్? ఏంటి ఇదే నాన్నమ్మ ఇచ్చిన గిఫ్టా? బాగా ఆలోచించు బర్ఫీ. ఆహా,
ఓహో పాప ఈ బర్ఫీ.
ఓ
బర్ఫీ, నువ్వు ఎప్పుడు బంటి పైన ఒక కన్ను వేసి ఉంచు. వాడు ఎక్సర్సైజ్ చేయడం మానేశాడంటే నువ్వు వెంటనే అరవడం ప్రారంభించాలి.
టైర్డ్ అయిపోయా. ఏంట్రా బర్ఫీ నాయాలా, నన్ను చూసుకోవడానికి నిన్ను పంపించారా? చేస్తాను చేస్తాను. ఇది చీకు క్రికెట్ హెల్మెటే కదా, అంటే చీకు గ్రౌండ్ నుంచి తప్పించుకుని ఇక్కడే దాక్కుంటూ ఉన్నాడా? బర్ఫీ వెళ్ళి పట్టుకో. తాతయ్య, మీరు బర్ఫీని నన్ను చూసుకోవడానికి పంపించారు కదా, ఇప్పుడు నేనే బర్ఫీని చూసుకోవాల్సి వస్తుంది. అలా చూడండి బర్ఫీ ఎలా పరిగెడుతుందో. నువ్వు చెప్తే నేను వెళ్ళి తీసుకొని వస్తాను.
నువ్వు నీ ఎక్సర్సైజ్ని కంటిన్యూ చేయి, నేను వెళ్ళి బర్ఫీని తీసుకొస్తా.
తాత ఇప్పుడు బర్ఫీని తీసుకురావడానికి వెళ్ళారు. వచ్చేటప్పుడు చీకు చెవులు పట్టుకుని మరీ తీసుకొస్తారు.
ఇప్పుడు గనక నువ్వు సైలెంట్ కాకపోతే నా జీవితం అంతా వైలెంట్ అయిపోతుంది.
బర్ఫీ, బర్ఫీ, ఈ బర్ఫీ ఎక్కడికి వెళ్ళిపోయింది?
ఇది ఎవరు కుక్కండి బాబు?
ఈ డాగీ నాదే. ఏ ఏమైంది?
ముందు మీ మనవడితో సమస్యను మొదలెట్టేశారు, ఇది చాలదన్నట్టు కుక్కతో మొదలెట్టారా?
అరే కాస్త ఆగండి, ఇప్పుడు మీకు వచ్చిన సమస్య ఏంటో చెప్పండి.
ఇంత మించిన సమస్య ఇంకా ఉంటుందండి.
సరే, ఏ సమస్య రాలేదో చెప్పండి.
మీ కళ్ళకు కనిపించట్లేదండి, ఇక్కడ చెట్లన్నింటినీ మీ కుక్క నాశనం చేసేసింది.
సారీ, తప్పు జరిగిపోయింది. ఇక ఇలా జరగకుండా చూసుకుంటా.
ఇది రెండోసారి అండి.
అదే ఇంకోసారి, సారీ సారీ మూడోసారి జరగకుండా చూసుకుంటాను అన్నాను. బంటి అలా చేశాడంటే నువ్వు కూడానా? పో.